మిర్యాలగూడ సాంస్కృతిక కళాకేంద్రం ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఆరు మార్చి ఏడవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు నందిని అవార్డ్స్ రెండు వేల ఇరవై ఐదు పేరిట మిర్యాలగూడ పట్టణంలోని కళాభారతిలో జాతీయ పద్య నాటక సాంఘిక నాటక పోటీలు నిర్వహించడం జరుగుతుందని మిర్యాలగూడ సాంస్కృతిక కళాకేంద్రం అధ్యక్షులు పి రామావతారం, ప్రధాన కార్యదర్శి పులి కృష్ణమూర్తులు తెలిపారు. బుధవారం వారు మీడియాతో మాట్లాడుతూ రెండు సంవత్సరాలకు ఒకసారి మిర్యాలగూడలో ఈ నాటక పోటీలు నిర్వహించడం జరుగుతుందన్నారు. తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా కళాకారులు పాల్గొనడం జరుగుతుందన్నారు. పద్య నాటకంలో ప్రథమ బహుమతిగా యాభై వేల రూపాయలు, ద్వితీయ బహుమతిగా నలభై వేల రూపాయలు, తృతీయ బహుమతిగా ముప్పై వేల రూపాయలు అందించడం జరుగుతుందన్నారు. నాటికకు ప్రథమ బహుమతిగా ఇరవై ఐదు వేలు, ద్వితీయ బహుమతిగా ఇరవై వేలు, తృతీయ బహుమతిగా పదిహేను వేల రూపాయలు, అంతేకాకుండా షీల్డు, మెమంటోలు, సర్టిఫికేట్స్ అందిస్తామన్నారు. ఈసారి శాస్త్రీయ జానపద నృత్యాలు కూడా ఉంటాయన్నారు. కళాకారులు, కళాభిమానులు నాటక నాటిక పోటీలను విజయవంతం చేయాలని కోరారు.
మార్చి ఫస్ట్ వీక్లో జాతీయ నాటకోత్సవాలు నిర్వహిస్తుంది. అదేవిధంగా నృత్యోత్సవాలు నిర్వహిస్తున్నాం. దీనికి అంతా ప్రజలంతా కూడా సహకరించాలని, కళాకారులు, కళాభిమానులు, కళా పోషకులు అందరూ కూడా పూర్తిగా సహకరించాలని కోరుకుంటున్నాం.
మిర్యాలగూడ సాంస్కృతిక కళా కేంద్రం రెండు వేల పంతొమ్మిది నుంచి నాటక పోటీలు నిర్వహిస్తూ గత సంవత్సరం నుంచి నందిని అవార్డు మనం నాటకోత్సవాల్లో పోటీలో పాల్గొన్న వాళ్ళకి ఇవ్వాలని చెప్పి నిర్ణయం చేసి నందిని అవార్డు పేరుతోని ఈసారి కాంపిటీషన్స్ నిర్వహిస్తున్నాం. దీంతో పాటు శాస్త్రీయ జానపద నృత్యాలు కూడా ప్రదర్శనగా మన మిర్యాలగూడలో ఇప్పించడం జరుగుతున్నది. దీనికి అశేషమైన ప్రజలందరూ కూడా విచ్చేసి మా కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయపరిచి ప్రజలందరూ కూడా ఆనందపడాలని చెప్పని, ఈ కళారూపాలను చూసి ఆనందపడాలని చెప్పని మరీ మరీ కోరుతున్నాం. నాలుగులో సంవత్సర స్థాపించబడేటువంటి సంస్థ రెండు వేల పంతొమ్మిదిలో ఈ నాటక పోటీలు స్టార్ట్ చేసి ఇప్పటికీ నిర్వహిస్తున్నాం. అయితే దీన్ని ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి రెండు సంవత్సరాలకు ఒకసారి నిర్వహిద్దామని చెప్పని నిర్ణయం చేసి ఇప్పుడు రెండు సంవత్సరాలకు ఒకసారి అంటే మొన్న రెండు వేల ఇరవై నాలుగులో చేయకుండా ఇప్పుడు ఇరవై ఐదుది ఇరవై ఆరు మార్చిలో మాది వార్షికోత్సవం సందర్భంగా చేయడం జరుగుతుంది. దీంట్లో పారితోషికంగా ఎనిమిది నాటకాలు మేము తీసుకొని ప్రతి పారితోషికంగా యాభై వేల రూపాయలు పద్య నాటకానికి, ఇరవై ఐదు వేల రూపాయలు సాంఘిక నాటకానికి ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ప్రైజ్ మనీ యాభై వేల రూపాయలు పద్య నాటకానికి ఫస్ట్ ప్రైజు, నలభై వేలు సెకండ్ ప్రైజు, ముప్పై వేలు థర్డ్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది.
సాంఘిక నాటికకు ఇరవై ఐదు వేలు, ఇరవై వేలు, పదిహేను వేలు ఇవ్వడం జరుగుతుంది. నృత్యాలలో పాల్గొనబడేటువంటి వాళ్ళందరికీ కూడా మనం మెమోంటో, సర్టిఫికెటు, మెడల్ కూడా వాళ్ళకు నృత్యాల్లో పాల్గొన్న వాళ్ళకు ఇవ్వడం అనేది జరుగుతుంది.
నందిని నందిని.
ఇది నందిని అవార్డు కూడా వాళ్ళకి ఇవ్వడం అనేది జరుగుతుందని చెప్పి తెలియపరుస్తున్నాను.